రమా, బాబు పడుకున్నాడా?
అవునండి, లిస్ట్లో సరుకులన్నీ తెచ్చారు, మేము మందు బాటిల్ తెచ్చుకోలేదేంటండి?
ఇక నుండి మందు సిగరెట్ మానేస్తున్నాను. బాబుని కాన్వెంట్లో వేశాం కదా, ఆ డబ్బులు వాడి అవసరాలకు వాడు.
నిజమేనండి. అయితే నాకు కూడా ఈ Fair and Lovely, Pond's powder ఇవన్నీ కొనకండి. నానా, ఈ ఒక్క ముద్ద తినే సైకిల్ తొక్కురా.
నాకొద్దమ్మా,
ఏమండి మీరేనా చెప్పండి.
రే నాన్న, అమ్మ చెప్తుంది కదరా, వచ్చి తినేళ్ళు.
నాకొద్దు.
రా నానా.
జాగ్రత్త తిప్పు, జాగ్రత్త, పడిపోతావు.
అలాగే నాన్న.
పడిపోతారా నానా?
నాన్న.
భయ్యా ఏమైంది? ఇవాళ ఇలాగరి ఎందుకు భయ్యా గొంతు గోడలు కట్టేస్తావు? ఏడైనా మంట మండితే వాటిని ఆర్పనికి దేవుడు మనకు నీళ్ళు ఇచ్చిండు. అదే మంట మన గుండెల్లో మండితే వాటిని ఆర్పనికి కన్నీళ్ళు ఇచ్చిండు. 5 ఏళ్ల సంధి కంటికాడికొచ్చి కన్నీళ్ళు ఆపుతున్నావు అంటే ఏదో జరిగింది భయ్యా. ఏం జరిగింది భయ్యా? అమ్మా నాన్న ఏమన్నా?
నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని భయ్యా. బావా, వైన్ షాప్కి వెళ్దామా?
ఏంటి ఫస్ట్ శాలరీ తోటి నాకు మందు పట్టిస్తున్నావా?
నీకోసం కాదు, నాన్న కోసం.
ఓ నాన్న కోసమా? పద.
అమ్మా,
ఇక్కడే ఉన్నాన్రా.
అమ్మా, ఇదిగో నా ఫస్ట్ శాలరీ. అవును, నానేడి?
స్నానం చేస్తున్నారా?
అమ్మా అమ్మా, అర్జెంట్గా ఒక ఆమ్లెట్ ఏవా?
అమ్మా ఇంకా ఎంతసేపు అమ్మా?
అయిపోయింది, వేసేస్తున్నా.
నాకివ్వమ్మా, నేను వేస్తాను. ఇటివ్వు.
ఏంటి నాన్న ఇది?
మీకోసమే నాన్న.
నేను ఎప్పుడో మానేశాను కదరా.
చిన్నప్పుడు నా కోసం మానేశారు కదా నాన్న, అందుకే నేనే తీసుకొచ్చా. ఏంటి నాన్న అలా చూస్తున్నారు? రండి కూర్చోండి.
రే
తీసుకోండి నాన్న, తాగండి.
ఏంటే వీడిదంతా? ఎందుకురా ఇవన్నీ?
పర్లేదు తాగండి నాన్న, హ్యాపీగా తాగండి. నాన్న.
నాన్న.
ఏం నాన్న?
ఇంక చాలరా, భోంచేసేద్దాం.
తినండి నాన్న. అమ్మా నువ్వు కూడా.
ఏయ్, నీ కొడుకు నీకేం తెచ్చాడు? ఏయ్, ఫెయిర్ అండ్ లవ్లీ. వాడి చదువు కోసం మనం వదులుకున్న చిన్న చిన్న ఆనందాలు భలే గుర్తుపెట్టుకున్నాడే వాడు.
ఇంట్లో కాస్తో కూస్తో బంగారం ఉండాలంటారు, కానీ బంగారం లాంటి కొడుకునిచ్చేవయ్యా.
శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసుపైని
నానా, మేం దీపాలు వెలిగించేస్తాం, రండి.
అలాగే అమ్మా.
పడిపోయావు కదా? ఏ పడిపోయినట్టేలే.
ఎటెళ్ళిందిరా?
అన్నో, ఓ నో, రోంత జరగండి అన్నా. అన్నో, మిమ్మల్నే ఏందట చూసాండారు? రోంత జరగమంటే.
అన్నా అనేసిందేంట్రా?
అన్నది నన్ను, నిన్ను కాదు.
అంతేనంటావా?
జర్నీ ముందుకు వెళ్ళాలి అంటే అలాగే అనుకోవాలి. పద పదా.
చూడండి ఎంత క్రౌడ్ ఉందో. కొత్తగా బుక్ my show app వచ్చింది. అందులో బుక్ చేస్తానే అంటే వద్దు, థియేటర్లో దొరుకుతాయి అన్నారు. ఇప్పుడు ఏం చేద్దామే?
అన్నో, ఓ అన్నో, నిన్నే. అవునన్నా.
అమ్మని.
అన్నో బాగుండావా? గుర్తుపట్ల మొన్న గుళ్ళు చూచావుగా. అన్నా, ఆడోళ్ళ లైన్ జాచిగా ఉండదన్నా. 4 టికెట్లు తెచ్చిచ్చారా? ప్లీజ్ ప్లీజ్ అన్నా, ఏమనుకోకే.
ఇదిగోండి.
Thanks అన్నా. మధ్యలో ఒంటరి వెళ్కి కలుచాగా కూల్ డ్రింక్ తాపించాలే.
ఒంటేలకు వచ్చినప్పుడే కూల్ డ్రింక్ తాగిపించాలా? ఇప్పుడు తాగిపించకూడదా? నువ్వేమో దానికి తాళి కట్టాలనుకుంటున్నావు, అదేమో నీకు రాఖీ కట్టేయాలనుకుంటుంది. పద, షో స్టార్ట్ అవుతుంది, పద. కాఫీ షాప్లో పెళ్లి చూపులా బా, మరి ఆ గుళ్ళో అమ్మాయి పరిస్థితి ఏంటి?
నాన్న చెప్పారా, కాదని లేక వస్తున్నా.
ఓహో సరే, నువ్వు వెళ్ళు, నేను బండి పార్క్ చేసి వస్తాను.
సరే బాబా.